దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించలేదు అని చెప్పి అంటూ ఉంటారు. విన్నారా ఏమో మరి, మా ఊర్లలో అప్పుడప్పుడు అంటుంటారు, మీరు విన్నారో లేదో నాకు తెలియదు. కానీ ఇది మరీ ముఖ్యంగా న్యాయస్థానాలు ఈ జ్యుడిషియరీ అంశానికి సంబంధించి చాలాసార్లు నిరూపితమవుతూ ఉంటుంది. జ్యుడిషియరీ అనేది ఒక అంతు చిక్కని ఏమంటారు, అది ఒక అంతు చిక్కని వ్యవహారం. ఎక్కడైనా ఒకసారి ఆ సర్కిల్ ఎంటర్ అయితే వేలకు వేలు, లక్షలు లక్షలు, కోట్ల కోట్లు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. చివరికి న్యాయమూర్తి ఆర్డర్స్ ఇచ్చినా అవి అమలు చేయకుండా ఉద్యోగులు తాత్సారం చేస్తారు, ఇటు జైలు అధికారులు తాత్సారం చేస్తారు. ఇది ఒక నానా కంప వ్యవహారం రా బాబు. తాజాగా కూడా చూడండి, లిక్కర్ కేసులో బెయిల్ వస్తే కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనంజయ రెడ్డికి వాళ్ళను విడుదల ఏడా జాపాం. నిన్న సాయంత్రం బెయిల్ ఇస్తే ఇప్పటి వరకు కనుక విడుదల దిక్కులేదు అని. అంతేకాదు, ఇక్కడ మొదట వాళ్ళకు బెయిల్ ఇస్తే ఆ కాపీస్ని జైలు అధికారులకు పంపమని కోర్టు ఉద్యోగికి చెబితే ఆయన ఒకరికి పంపి ఒకరికి పంపకుండా ఆడొకటి. తర్వాత జైలు అధికారులకు అవి వచ్చినా కూడా వాళ్ళు విడుదల చేయకుండా ఈడా తాచారు. చివరికి న్యాయవాదులు జైలు దగ్గర ధర్నా కూర్చున్నారట. అవును, మొదట నిర్ణయం జరిగింది. 4:45 ఏసీబీ కోర్టు న్యాయమూర్తి భాస్కర్ రావు బెయిల్ ఆర్డర్ జారీ చేశారు. వెంటనే కృష్ణమోహన్ రెడ్డి తరపు న్యాయవాది చంద్రగిరి విష్ణువర్ధన్ రావు ఈ బెయిల్ షరతుల ప్రకారం పూచీకత్తులన్నీ 5/5కు పూర్తి చేసేశారు. పూర్తి చేసి కోర్టులో సమర్పించేశారు. వెంటనే న్యాయమూర్తి రిలీజ్ ఆర్డర్ కాపీని జైలు అధికారులకు పంపండి అని కోర్టు ఉద్యోగి చంద్రశేఖర్కు చెప్పారు. కోర్టు ఉద్యోగి చంద్రశేఖర్కి రిలీజ్ ఆర్డర్ కాపీని పంపమని. అందుకు ఆయన నిరాకరించారట. అక్కడ సరే అన్నారు. తర్వాత వీళ్ళకు అడిగితే ఆయన నిరాకరించారు. ఎందుకు నిరాకరించారు ఏమో తెలియదు, ఇప్పుడు కుదరదు, టైం అయిపోతుంది అన్నారట. టైం ఉన్ని కూడా. ఈ విషయాన్ని మళ్ళీ న్యాయవాదులు పరిగెత్తుకుంటూ న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు. నెక్స్ట్ ఏమైంది, న్యాయమూర్తి అమీనా ద్వారా రిలీజ్ ఆర్డర్ల కాపీని జైలు అధికారులకు ఇవ్వాల్సిందిగా న్యాయమూర్తి ఆదేశించారు. అయితే మిగతా ఇరువురి రిలీజ్ ఆర్డర్లతో మాత్రమే పంపిస్తానని, విడివిడిగా పంపడం కుదరదని న్యాయవాదులతో ఈ కోర్టు ఉద్యోగి చంద్రశేఖర్ వాదనకు దిగాడట. న్యాయమూర్తి ఆదేశాలను సైతం పట్టించుకోకుండా సాయంత్రం 6 గంటలు అయిపోయేంత వరకు ఇంకా కొట్లాటకు దిగిండట. చివరికి టైం అయిపోయింది. ఇంకా ఆ రోజు ఏం చేయలేకపోయారు. విడుదల ఆదివారానికి వాయిదా పడింది.
అయితే ఉద్దేశపూర్వకంగానే బెయిల్ ఆర్డర్ను కోర్టు ఉద్యోగి సకాలంలో పంపలేదని కృష్ణమోహన్ రెడ్డి న్యాయవాదులు ఆరోపిస్తూ ఈ విషయంపై కోర్టులో ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడుతూ ఉన్నారట. సరే, ఇవన్నీ పూర్తి చేసుకుని జైలు దగ్గరకు వస్తే ఇప్పుడు పరిస్థితి ఏంది? ఏదో కారణాలు చెబుతూ ఉన్నారట. చివరికి న్యాయవాదుల జైలు బయట ధర్నా కూర్చున్నారు, నిరసన కూర్చున్నారు. ఈ వ్యవహారాలన్నీ ఇట్లనే ఉంటాయి. ఈ వ్యవహారాలన్నీ ఇట్లనే ఉంటాయి. ఏందా ఇంత పెద్ద సిస్టమ్ ఏఐతో నడిచే వరకు అప్డేట్ అయ్యాం. ఆ కాపీ అక్కడ న్యాయమూర్తి గారు అయిపోగానే దాన్ని పట్టుకొని ఇవ్వకుండా ఆన్లైన్లో సబ్మిట్ చేసే అవకాశం కానీ లేవా జైలు అధికారులకు పంపించేసి? ఇదంతా ఈజీ ప్రాసెస్ కదా. ఇంకా ఏందా?